Hello guys, welcome to our channel Express News Today. ఇప్పుడే అందిన వార్త, ఇరవై నాలుగు గంటల్లో భారీ ప్రమాదం, ఈ జిల్లాలకు ప్రమాదం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఇలాంటి ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాల ద్వారా రెండు తెలుగు రాష్ట్రాలు అతలాకుతలమవుతున్న సంగతి తెలిసిందే. ముఖ్యంగా ఉత్తర, దక్షిణ తెలంగాణల మధ్య ఈ వర్షపు ముసురు ప్రజలను తీవ్ర ఇబ్బందులు పెడుతుంది. ముఖ్యంగా దసరా, బతుకమ్మ పండుగలు సమీపిస్తున్న వేళ రాష్ట్ర వ్యాప్తంగా ఈ భారీ వర్షాలు కలవరపెడుతూనే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్, కామారెడ్డి, నిజామాబాద్, ఆదిలాబాద్, పెద్దపల్లి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి లాంటి ప్రాంతాలలో భారీ వర్షాలు సమకూరుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వాయుగుండం ఏర్పడిందని చెప్పుకోవచ్చు. దాదాపు విజయవాడలో, అదేవిధంగా గుంటూరు, కృష్ణా, కర్నూలు, విశాఖపట్నం లాంటి ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు పడుతున్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల మధ్యలో కురుస్తున్న ఈ భారీ వర్షాల ద్వారా రాష్ట్రాల ముఖ్యమంత్రులు అలర్ట్ ప్రకటించడం జరిగింది. అవసరమైతే వెంటనే అధికారులు స్పందించే విధంగా తగు ప్రణాళికలను తీసుకోవాలని రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర సర్కారు ఆమో ఆమోదించడం అయితే జరిగింది. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్.